అయితే మనందరికీ తెలుసు, అనేక కార్యక్రమాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో, మనం గనక ఆ రాష్ట్రం అధికారంలో లేకపోయినట్లయితే ఆ రాష్ట్ర ప్రభుత్వాలు వారి స్టిక్కర్లు అంటించుకుంటూ ఇవి మావేనని చెప్పి ప్రాచుర్యం కూడా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కనుక ప్రజల్లో ఏమిటంటే, కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, కానీ ఏ రకమైనటువంటి సహకారం మాకు రాష్ట్రానికి అందించడం లేదు, మొత్తం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే చేస్తున్నది, అంత భారం రాష్ట్ర ప్రభుత్వం మోస్తుంది అనేటువంటి ఒక అపోహ ప్రజల్లో ఖచ్చితంగా ఉండక తప్పదు, ఉన్నది కూడా. కనుక మనకి ముందు మన ప్రభుత్వం ఏం చేసింది అనేటువంటి అంశాల మీద మనకి ఖచ్చితంగా స్పష్టత అనేది ఖచ్చితంగా మనకు ఉండాలి. చాలా ఇంపార్టెంట్ అంశాలైనటువంటి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కావచ్చు, లేకపోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ వంటి అంశాలు కావచ్చు, లేదా మనకి ఈ రైల్వే జోన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కావచ్చు, ఈ అంశాల మీద కూడా చాలామందికి స్పష్టత ఉండదు. కనుక ముందు మనం అర్థం చేసుకుని ఏమన్నా మనకు అనుమానాలు ఉంటే వెంటనే పార్టీతో మాట్లాడి పార్టీ దగ్గర నుండి క్లారిటీ తీసుకుని మనం ఏ రకంగా ప్రజలకి తెలియజేయాలి. కనుక మనకి ఈ ఇటువంటి అంశాల మీద కూడా ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా మనకు ఉండవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఎటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నదో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. అవినీతి పెచ్చుమీరిపోయింది. ఆ అవినీతి భారం ఇవాళ ప్రజల మీద పడుతున్నది మనందరికీ తెలుసు. కరెంట్ విద్యుత్ ఛార్జీలు ఏ విధంగా పెంచారో, మరి చెత్త మీద పన్నులు ఏ రకంగా వేశారో, ప్రజలకి మరి గ్రామీణ ప్రాంతాల్లో అయితే అసలు రోడ్ల పరిస్థితి ఎంత అధ్వాన్నంగా ఉన్నదో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. కేంద్రం ఇవాళ ఇరవై రెండు లక్షల ఇళ్ళు రాష్ట్రానికి ఇస్తే, అక్కడ టిడ్కో ఇళ్ళు అంతకు ముందున్నటువంటి ప్రభుత్వం కట్టినటువంటి మూడు లక్షల టిడ్కో ఇళ్ళు కూడా పంచలేనటువంటి పరిస్థితిలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ప్రస్తుత అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అదేవిధంగా శుద్ధమైనటువంటి త్రాగు నీరు ప్రజలకు ఇవ్వాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆకాంక్షించింది. ఎందుకంటే చాలా వరకు కూడా ఒకవేళ మనం ఏమన్నా మనకి ఏదైనా అనారోగ్యం వాటిల్లితే అది గాలి మాధ్యమంగా లేదా నీటి మాధ్యమంగా వస్తుంది. కనుక శుద్ధమైనటువంటి త్రాగునీరు ప్రజలకు అందించి వారి ఆరోగ్యాన్ని కాపాడాలి అని జల్ జీవన్ మిషన్ అని చెప్పి చాలా ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చి వేలాది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే ఎన్ని ఇళ్లకి మీరు కుళాయి కనెక్షన్లు ఇచ్చారు ఇవాళ?
ఇది ఖచ్చితంగా మనం వేయవలసినటువంటి ప్రశ్న. కేంద్ర ప్రభుత్వం ఇవాళ దేశంలో ఎనభై కోట్ల పేదలకి ఉచితంగా ఇవాళ బియ్యం ఇస్తున్నారు. కానీ అక్కడ అది ఓటు బ్యాంకుగా పరిగణించలేదు. కరోనా సందర్భంలో పొట్ట చేత పట్టుకుని ఒక రాష్ట్రం నుండి ఇంకొక రాష్ట్రానికి వలస వెళ్ళినటువంటి పేద ప్రజలు అక్కడ తినటానికి కూడా కూడు లేకుండా వారు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. కానీ అది ఓటుగా మారుతుంది అని కాదు, నిజంగా ఆ పేదవాడికి సేవ చేయాలని. ఆటో డ్రైవర్కి నేను పదివే ప- పదివేలు ఆటో డ్రైవర్కి ఇస్తున్నారు, కానీ పాపం గతుకులమయంగా ఉన్న రోడ్ల మీద ఆటోని నడుపుతూ ఎంత పెట్రోల్ భారం అండి అతనికి. ఆ ఆటో పాడైపోతూ అతనికి ఆ బాగు చేయించుకునేటువంటి భారం కూడా ఇవాళ ఆటో డ్రైవర్ మీదే.